గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పూతలపట్టు అండ్ సింగనమల అండ్ దెందులూరు అండ్ చీరాల, అలాగే చింతలపూడి అండ్ పి గన్నవరం, గన్నవరం కాదు పి గన్నవరం, ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లాలో ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ ఒక 3-4 వేల ఓట్లు చీల్చినా సరే పి గన్నవరంలో విజయం ఈజీగా టీడీపీ జనసేన అభ్యర్థి అయిన గిడ్డి సత్యనారాయణ గారు అవుద్ది. అట్లనే పూతలపట్టు కూడా ఎంఎస్ బాబు గారు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఎంఎస్ బాబు గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేయరు. ఆయన కూడా ఒక 5-6 వేల ఓట్లు తీసినా సరే అది కూడా ఎక్కువగా టీడీపీ జనసేనకే అవకాశం ఉంటుంది. అక్కడ మురళీమోహన్ గారు టీడీపీ నుంచి ఆయన విజయం సాధించే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. అట్లనే సింగనమల శైలజానాథ్ గారు ఆయన అక్కడ కాంగ్రెస్లో టాప్ లీడర్, పిసిసి అధ్యక్షుడు కూడా చేశారు ఆయన. అలాంటి లీడరు అంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ నుంచి 2024లో సింగనమల నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ట్రయాంగిల్ ఫైట్ అవుతుంది అది. నెక్స్ట్ దెందులూరు కూడా ఆలపాటి నరసింహమూర్తి గారు, అట్లనే అక్కడ అబ్బయ్య చౌదరి గారు వైఎస్ఆర్సీపీ నుంచి, టీడీపీ నుంచి చింతమనేని ప్రభాకర్ గారు. ఇక్కడ కూడా ఒక 4-5 వేలు ఓట్లు కాంగ్రెస్ తీసుకుంటే ఆయన ఆలపాటి నరసింహ గారు వైఎస్ఆర్సీపీ టికెట్ ట్రై చేయరు. కానీ అది రాకపోవడంతో ఆయన ఇండిపెండెంట్ పోటీ చేద్దామని కాంగ్రెస్లో జాయిన్ అయ్యి కాంగ్రెస్ నుంచి పోటీ చేయరు. ఆయన 3-4 వేల ఓట్లు పట్టుకెళ్ళినా సరే ఆ సీటు కూడా ఈజీగా వైఎస్ఆర్సీపీకే లాస్. అట్లనే చీరాల, ఇది చీరాల ఎక్కువగా కరణం వెంకటేష్ గారు పోటీ చేస్తున్నారు. కరణం బలరాం గారు అబ్బాయి, ఆయనకో వర్గం. అట్లనే మాలకొండయ్య యాదవ్ ఆయనకో వర్గం. కొన్ని మత్స్యవర్గ వర్గం ఇవన్నీ కూడా టీడీపీకి సపోర్ట్ చేస్తాయి. నెక్స్ట్ దేవంగ పద్మశాలి ఇవన్నీ కూడా టీడీపీ సపోర్ట్ చేస్తాయి. ఇక ట్రయాంగిల్ ఫైట్లో ఇది కాంగ్రెస్ కృష్ణమోహన్ గారు విజయం సాధించినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సీటు ఈజీగా ట్రయాంగిల్ ఫైట్ అవుతుంది. అట్లనే ఈ సీటు కూడా ఎక్కువగా అవకాశం కాంగ్రెస్ ఉంది. ఇదొకటి శైలజానాథ్ గారు పోటీ చేస్తున్న సింగనమల. నెక్స్ట్ చింతలపూడి ఎలిజరాజు గారు పోటీ చేస్తున్నారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. ఆ సీటు కూడా 4,000 5,000 ఓట్లు ఈజీగా తీసుకెళ్తారు. ఆ సీటు కూడా ఈజీగా టీడీపీ గెలిచే సీట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈస్ట్ వెస్ట్లో ఎక్కువ జనసేన ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ జనసేన కలిసి రావడం వలన కూడా ఈ చింతలపూడి సీటు సొంగ రోషన్ గారు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ కంభం విజయరాజు గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ నుంచి రోషన్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే పి గన్నవరం కూడా కొండేటి చిట్టిబాబు గారి మీద వ్యతిరేకత ఉందని అక్కడ విప్పర్తి వేణుగోపాల్ గారు ఇచ్చారు. ఆయన జడ్పీ చైర్మన్గా ఉన్నారు, ఆయనకి ఇచ్చారు. అక్కడ గిడ్డి సత్యనారాయణ గారు జేఎస్పీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ సీటు కూడా కొండేటి చిట్టిబాబు గారు 3-4 వేల ఓట్లు పట్టుకెళ్తే చాలు, ఈజీగా ఈ సీటు కూడా ఎక్కువ జేఎస్పీకి అవకాశం ఉంది. అలాగే తిరుపతి లోక్సభ కూడా ఎన్నో కన్ని మోహన్ గారు, చింతామోహన్ గారు ఎన్నో కన్ని ఓట్లు పట్టుకెళ్తారు. మినిమం 25,000 30,000 ఓట్లు పట్టుకెళ్తారు. ఎందుకంటే ఈ వర్గం మీద కాంగ్రెస్ బలంగా ఉంది కాబట్టి ఎంతోకొంత 25,000 నుంచి 30,000 ఓట్లు పట్టుకెళ్తారు. ఒకవేళ 20,000 ఓట్లతో అవి 10,000 ఓట్లతో కానీ బీజేపీ గెలిస్తే వరప్రసాద్ గారు అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది చింతామోహన్ గారు పోటీ చేయడం వలన గెలిచే అవకాశం ఉంది. అలాగే ఒక బాపట్ల శీలం గారు కాంగ్రెస్ నుంచి, అది కూడా ఎక్కువగా 15 నుంచి 20 వేల ఓట్లు ఈజీగా తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆయన కూడా కాంగ్రెస్ టాప్ మోస్ట్ లీడర్. అది కాంగ్రెస్ వలన మెయిన్గా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి మాత్రం 3 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి పూతలపట్టు, 2 సింగనమల, నెక్స్ట్ 3 చీరాల. చీరాల విజయం సాధించినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఇంకా సింగమల అండ్ పూతలపట్టు దగ్గరికి వచ్చాయని ఆగుతారు కానీ చీరాల ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించే అవకాశాలు ఆమంచి కృష్ణమోహన్ గారికి 2014లోనే ఆయన ఇండిపెండెంట్గా గెలిచారు. ఆ బలం నెక్స్ట్ బూత్ పోల్ మేనేజ్మెంట్ చేయడంలో ఆమంచి కృష్ణమోహన్ గారు కొంచెం స్పీడ్ ఉండే విషయాల్లో ఆమంచి కృష్ణమోహన్ గారు ఆయన దూకుడుగా ఉంటారు కాబట్టి ఆ సీటు ఈజీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి.